Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. అలాగే ఈ స్టోరీని 1 year back start చేయడం జరిగిందండి. కొన్ని కారణాల వల్ల హోల్డ్లో పెట్టాను కాబట్టి మొదటి 8 ఎపిసోడ్లు మీకు కంటిన్యూషన్ ఉండదు. కనుక కొత్తగా చూసే వాళ్ళైనా ఆల్రెడీ ఒకసారి చదివిన వాళ్ళైనా ప్లేలిస్ట్లో నేను ఈ రాధ కృష్ణార్పణం అనే స్టోరీ లింక్ ఇస్తున్నానండి. అది ఓపెన్ చేశారంటే ఫస్ట్ నుండి ఇప్పటి వరకు అన్ని ఎపిసోడ్స్ కూడా ఆర్డర్ వైజ్గా ఉంటాయి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి ఈ రాధ కృష్ణార్పణం 82వ భాగం. జోక్ చేయకు సంజు, ఇంత సీరియస్ మ్యాటర్ మాట్లాడుతుంటే జోక్ చేయడానికి ఇది టైం కాదు అంటుంటే కూర్చున్న వాళ్ళు కాస్త లేచి నిలబడ్డారు జగన్నాథ్ సరయులు. ఇలాంటి టైంలో, అది ఇలాంటి విషయంలో మీ నాన్న ఎదురుగా జోక్ చేస్తానా సరు? It's true, నాకు నిజంగానే చిన్నప్పుడే పెళ్ళైపోయింది అనగానే జగన్నాథ్ కోపంగా, Sanjay, what's wrong with you? నువ్వేం మాట్లాడుతున్నావో నీకైనా తెలుస్తుందా అని అడిగాడు. బాగా తెలుస్తుంది సార్. ఈ విషయం మీ ఎదురుగా మీ అమ్మాయికి మీతో సహా చెప్పాలని 2 డేస్గా మీకోసం ఎదురు చూస్తున్నాను. 10 ఏళ్ల నుండి నువ్వు నాతోనే ఉన్నావు, మాకు తెలియకుండా నీకు పెళ్ళేంట్రా, తమాషాగా ఉందా? ఈ పెళ్లి జరిగే 18 సంవత్సరాలు అయిపోయింది సార్. తన పేరు రాధిక అంటూ వాళ్ళిద్దరికీ పెళ్లి జరగడం, తర్వాత బెంగళూరులో వాళ్ళు ఇచ్చిన డబ్బుతో చదువుకోవడం, అక్కడి నుండి ఢిల్లీ దాకా తన పయనం, ఆ తర్వాత రాధికని మర్చిపోవడం, ఇన్ని సంవత్సరాల తర్వాత అమ్మాయి తండ్రి చనిపోవడంతో తనని వెతుక్కుంటూ రావడం మొత్తం చెప్పగానే తన గుండె ఆగిపోతుందేమో అన్నట్టుగా అనిపించి పూర్తిగా స్పృహ తప్పి పడబోతున్న సరయుని సరు అంటూ కంగారుగా ఆమె నడుం చుట్టూ చెయ్యేసి కింద పడకుండా పట్టుకున్నాడు సంజయ్. అతడు చెప్పిన మాటలకి నోట్లో నుండి మాట కూడా బయటికి రాకుండా ఉంటే కన్నీళ్లతో, నువ్వు చెప్తుంది అబద్ధం కదా అని అతి కష్టంగా ఒక్కో అక్షరాన్ని ఒత్తు పలుకుతూ అడిగింది సరయు. పూర్తిగా సత్తువ కోల్పోతున్న ఆమె వైపు తీక్షణంగా చూస్తూ కన్నీళ్లతో, అది అబద్ధమైతే నిజంగానే చాలా బాగుంటుంది సరు, కానీ నేను చెప్పిన ప్రతి అక్షరం నిజం అంటుంటే బొమ్మలా బిగుసుకుపోయారు జగన్నాథ్ సరయులు. సంజు, అబద్ధం చెప్పకురా, నువ్వు ఇలాంటి పని పొరపాటున కూడా చెయ్యవు అని జగన్నాథ్ నమ్మకంగా అంటుంటే, మీ నమ్మకం నిజమైతే బాగుండు సార్, కానీ నేను చెప్పింది నిజం అన్నాడు సంజయ్. You rascal, ఇంట్లో మనిషి కంటే ఎక్కువగా నిన్ను చూసుకుని నెత్తిన పెట్టుకున్నాను. నా కూతురు తన జీవితాన్ని నీ కాళ్ల ముందు ఇవ్వడానికి సిద్ధపడింది. అలాంటి మమ్మల్ని మోసం చేస్తావా? ఎంత ధైర్యం రా నీకు, నిన్నంత తేలిగ్గా వదిలిపెట్టను అంటూ సంజయ్ మీదకి కలబడుతుంటే, చూస్తున్న అందరికీ ఒక్క క్షణం టెన్షన్తో ఊపిరి ఆగిపోయేలా అనిపించింది. వణుకుతూ నిలబడిపోయారు అందరూ. నిన్నీరోజు చంపేదాకా వదిలిపెట్టను అంటూ సంజయ్ గొంతు పట్టుకుంటే అప్పుడు అందరూ స్పృహలోకొచ్చి ఆయన్ని విడదీయడానికి పరుగున దగ్గరికి రాబోయారు. చేత్తోనే ఆగమన్నట్టుగా చెప్పి సైలెంట్గా నిలబడ్డాడు సంజయ్. తిన్న ఇంటినే మోసం చేసే నీలాంటి వాడిని ఏం చేసినా పాపం లేదురా. నేను మోసం చేయాలి అనుకునేవాడినైతే ఈ విషయం ఇప్పుడు కూడా చెప్పేవాడిని కాదు సార్. ఈ విషయం తెలిస్తే మీ రియాక్షన్ ఎలా ఉంటుందో నాకు తెలుసు. అన్నీ తెలిసే తప్పు నా వైపు ఉంది కాబట్టే నిజం చెప్పడానికే సిద్ధపడ్డాను, కానీ మోసం చేయలేదు. మోసం చేసే ఆలోచనే ఉంటే అందం, డబ్బు, చదువు అన్నీ ఉన్న మీ అమ్మాయిని, అది నా కోసం ఏమైనా చేయడానికి సిద్ధపడ్డ తనకి ఈ నిజం చెప్పకుండా ఎప్పటికీ ఉండేవాడిని కాదు. మోసం చేయకూడదు అనుకున్నాను కాబట్టి మీకు నిజాన్ని చెప్పాలని డిసైడ్ అయ్యాను. చెప్పకూడదంటే ఎంతసేపు సార్? నేనేం చెప్పినా తను నమ్ముతుంది. అలాంటప్పుడు మోసం చేయడం నాకు పెద్ద కష్టం కాదు. నన్ను అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి అంటుంటే తన మాటల్లో స్పష్టంగా కనిపిస్తున్న నిజాయితీకి నెమ్మదిగా అతడి షర్ట్ని కాలర్ని వదిలేశాడు జగన్నాథ్. అంటే ఇన్ని రోజులుగా తనని ప్రేమించానని చెప్పింది అబద్ధమా అని అడిగాడు. కాదన్నట్టు తలూపి, లేదు సార్, ఇది నిజం. నిజంగానే తనంటే నాకు చాలా ఇష్టం. కానీ మా మధ్య ఉన్న అంతస్తులు తనని నన్ను దూరం పెట్టేలా చేస్తే, ఏమీ లేని నాలాంటి వాడి కోసం ఏమైనా చేయడానికి సిద్ధపడిన తన పిచ్చి ప్రేమ తన ముందు తలొంచేలా చేసింది. అందుకే తనని ఇష్టపడ్డాను, పెళ్లి చేసుకోవాలనుకున్నాను. మరి ఈ పెళ్లి గురించి 2 ఏళ్ల క్రితమే ఎందుకు చెప్పలేదు అని నిలదీశాడు జగన్నాథ్. భారంగా నిట్టూర్చి స్పృహలో లేనట్టే కూర్చుండిపోయిన సరయు ముందు మోకాళ్ల మీద కూర్చొని నెమ్మదిగా ఆమె చెక్కిలి మీద తడుతూ, ఇప్పుడు నేను చెప్పేది నిజం. నేను నిన్ను ప్రేమించానన్నది నిజం. నిన్ను పెళ్లి చేసుకోవాలనుకున్నది నిజం. కానీ 13 ఏళ్ల క్రితం జరిగిన ఆ పెళ్లి గురించి నీకు చెప్పకపోవడానికి రీజన్ ఏమైనా ఉంది అంటే అది కేవలం నేను మర్చిపోవడమే. ఆమె రెండు చేతులు పట్టుకొని పెదవులు కానించుకుంటూ, నిజం చెప్తున్నాను సరు, ఆ పెళ్లిని నిజంగా నేను మర్చిపోయాను. ఇన్నేళ్లలో తనెప్పుడో మూవ్ ఆన్ అయిపోయి ఉంటుందని అనుకున్నాను. ఇన్నేళ్ల తర్వాత తను వస్తుందని కానీ, తన సర్వస్వం నేనే అనుకుందని కానీ నాకు నిజంగా తెలీదు. ఇన్ని రోజులుగా రాలేదు అంటే ఇక మీదట రాదనే అనుకున్నాను. తను నా కోసం తిరిగి వస్తుందని ఏమాత్రం ఆలోచించినా నిన్నింత దూరం తీసుకొచ్చేవాణ్ణే కాదు. అసలు నీ మనసులో నా మీద ప్రేమ అనే విత్తనం మొలిచినప్పుడే దూరంగా వెళ్ళిపోయేవాణ్ణి. నా మనసులో నువ్వు తప్ప ఇంకెవరూ లేరు. ఆ అమ్మాయిని ఏ విధంగానూ ఎప్పుడూ నా మనసులో భార్యగా అనుకోలేదు. ప్రేమ, పెళ్లి అన్నవి నా మనసులో వచ్చేటప్పటికే నువ్వు నా జీవితంలో ఉన్నావు. ఇక నిన్ను తప్ప అలా ఎవరిని ఊహించుకోవడానికి కూడా నాకు అవకాశం రాలేదు. నువ్వు నమ్మినా నమ్మకపోయినా నేను చెప్పిందంతా నిజం.
నేనే మర్చిపోయిన విషయాన్ని ఫ్యూచర్లో నీకు చెప్పేవాళ్ళు ఉన్నారో లేదో నాకు తెలియదు. కానీ నా భార్య అంటూ ఒక అమ్మాయి నా దగ్గరికి వచ్చిన తర్వాత ఈ విషయం నీకు చెప్పకుండా నేను పెళ్లి చేసుకుంటే అది పూర్తిగా నిన్ను మోసం చేసినట్టు అవుతుంది. అందుకే జరిగిందంతా నీకు చెప్పేశాను. దీనివల్ల మన పెళ్లి జరగకపోయినా పర్వాలేదు, కానీ ఇన్నేళ్లుగా నా నిజాయితీ మీద మీ ఇద్దరికీ ఉన్న నమ్మకాన్ని పోగొట్టుకుని మోసగాడిగా మీ దృష్టిలో నిలబడిపోలేను. అందుకే చెప్తున్నాను. ఇక నిర్ణయం నీదే. మన పెళ్లి జరగాలా వద్దా? నా జీవితంలో నీ రాకకు ముందే మరో అమ్మాయి ఉందని తెలిసి నువ్వింకా నన్ను ఇష్టపడుతున్నావా, నన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావా అన్న నిర్ణయాన్ని పూర్తిగా నీకే వదిలేస్తున్నాను. నీ నిర్ణయం ఏదైనా మనస్ఫూర్తిగా స్వీకరించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఇంకా ఇక్కడితో ఈ రిలేషన్ని స్టాప్ చేద్దామన్నా నీ ఫ్రెండ్గా ఎప్పుడూ నీ లైఫ్లో నేనుంటా. ఆప్షన్ is yours అని చెప్పి కొండంత భారాన్ని దించుకొని మోయలేనంత బరువుని మనసంతా నింపుకొని, మీరు నమ్మినా నమ్మకపోయినా నేను చెప్పిందంతా నిజం సార్. మీకు ముందు ఈ విషయం గురించి చెప్పకపోవడం నా తప్పే, కానీ చెప్పడానికి దాని గురించి నేనే మర్చిపోయాను. లేదంటే ఇంత దూరం తీసుకొచ్చేవాణ్ణే కాదు అని అన్నాడు సంజయ్. కన్నీళ్లతో ముందుకొచ్చిన రమ, వాడు చెప్పిందంతా నిజమన్నయ్య గారు. ఈ విషయం నాకు కూడా ఇంతవరకు తెలీదు. ఏమాత్రం దీని గురించి తెలిసినా పొరపాటున కూడా సరయుని సంజయ్ జీవితంలోకి రావడానికి ఒప్పుకునేదాన్ని కాదు. ఇన్నాళ్లుగా వాణ్ణి చూస్తున్నారు, వాడేంటో మీకు తెలీదా? ఒక్కసారి మనసుతో ఆలోచించండి అన్నయ్య గారు, వాణ్ణి క్షమించండి, అంతేగాని వాడి మీద కోపం పెంచుకోవద్దు అంటూ ఆయన సంజయ్ని ఏం చేస్తారోనని తల్లిగా స్వతహాగా ఉన్న భయంతో చేతులు జోడించి అడుగుతుంటే, అమ్మా, తప్పు చేసింది నేను, అప్పుడు శిక్ష అనుభవించాల్సింది కూడా నేనే. ఆడపిల్ల తండ్రిగా ఇన్నేళ్లుగా నన్ను వాళ్ళల్లో ఒక్కడిగా చూసుకున్నందుకు నన్ను ఏం చేసే హక్కైనా ఆయనకుంది అంటూ హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని, మీకు ఈ క్షణం నన్ను చంపే హక్కు కూడా ఉంది సార్, ఎందుకంటే మీ బాధని నేను అర్థం చేసుకోగలను. అందుకే మీరు విధించే ఏ శిక్షనైనా అనుభవించడానికి సిద్ధపడే మీ ముందు తలంచుకుని నిలబడ్డాను అన్నాడు సంజయ్. కన్నీళ్లతో ఉన్న చోటే కూలబడిపోతే సంజయ్ చెప్పిందంతా జీర్ణించుకోలేక తన చుట్టూ ఉన్న ప్రపంచమంతా శూన్యంలా అనిపిస్తుంటే స్పృహ తప్పి పడిపోతున్న సరయుని సరు అంటూ ఒక్కంగలో ఆమెను చేరి తన చుట్టూ చెయ్యేసి గుండెలకి అదుముకున్నాడు సంజయ్. విన్నారు కదా ఫ్రెండ్స్, కొండంత భారాన్ని సంజయ్ వాళ్ళిద్దరికీ నిజాన్ని చెప్పేసి దించుకున్నాడు. మరి ఇప్పుడు సరయు నిర్ణయం ఎటువైపు? అతన్ని క్షమించి చేరదీస్తుందా, లేదంటే పగ పెంచుకుంటుందా, ఏం చేస్తుంది అనేది తదుపరి ఎపిసోడ్స్లో తెలుసుకుందాం.